హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ సిరి. మనం ప్రియసఖి ఇప్పటికే యాభై భాగాలు దాటిపోయాయి కదండి. ఖచ్చితంగా మీకు ఈ సిరీస్ కనుక నచ్చినట్లయితే మీ సన్నిహితులకి, స్నేహితులకి షేర్ చేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక కథలకు వెళ్ళిపోదాం. Priyasakhi fifty fourth part. ధరణి వైపు చూశాడు చేతన్. ఏం చెప్పట్లేదన్నట్టు ధరణి కళ్ళతోనే చెప్పింది. చేతన్ తల వంచుకున్నాడు. ఒంటరిగా ఉండాలి అనిపిస్తుందేమో, ఏమైనా మాట్లాడాలి అంటే ఉదయం మాట్లాడండి అని చేతన్కి చెప్పి అక్కడి నుంచి గది వైపుకు నడిచింది ధరణి. గదిలోకి వెళ్తే గానీ తెలియదు గగన్ కోపానికి బలవుతుందో లేక అతని చల్లని చూపుకి నోచుకుంటుందో. ఏవండీ, గగన్కి ఎదురుగా నిలబడి పిలిచింది ధరణి. అతడు తల ఎత్తి సీరియస్గా చూశాడు. అదేమీ పట్టించుకుని ధరణి, పాపం ఆ అమ్మాయి ఏడుస్తోంది, మీరు చెప్తే వింటుందేమో, ఒకసారి వచ్చి మాట్లాడొచ్చు కదండి అని అడగ్గా, ఇంకొక మాట మాట్లాడితే అని పళ్ళు బిగించి I will kill you అన్నాడు సీరియస్గా గగన్. అతడి మాటల్లోనే వాడికి నోటికి తాళం వేసింది ధరణి. ఇప్పుడు అతడు ఎందుకు కోపంగా ఉన్నాడు ఏమాత్రం అర్థం కాలేదు ఆమెకి. ఏ ఏమైందండి ఒక్కొక్క పదం పలుకుతూ అడిగింది. టైం ఎంత అయిందో చూసావా? నోరు మూసుకుని వెళ్ళి పడుకో. అతడు అలా అనగానే చిన్నబుచ్చుకున్న ముఖంతో వెళ్ళి బెడ్ వైపుకు బెడ్ మీదకి వెళ్ళి ఒకవైపుకు ఒత్తిగిల్లింది ధరణి. ఇప్పుడెందుకు తిట్టారు? నేనేం చేశాను? ఏం తెలియట్లేదు. ఆమె సన్నగా లోలోపల గొనుక్కుంటోంది. ఇంకా పడుకోలేదా నువ్వు? అతడు సీరియస్గా అనగానే దుప్పటి ముసిగేసుకుంది ధరణి. కాసేపటికి నిద్రలోకి జారుకుంది. నవ్వొచ్చింది గగన్కి. బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంది వీక్ష. మరికొన్ని క్షణాల ఆమె వైపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు చేతన్. రేపటి నుంచి వీక్షను ఎలా ఫేస్ చేయాలో ఏమాత్రం అర్థం అవ్వట్లేదు అతనికి.
కళ్ళు తెరిచేసరికి పతి విశాలమైన ఛాతీ మీద ఉంది తను. అతడు నిద్రలో ఉన్నాడు. అతడి ఛాతీ మీద ముద్దు పెట్టుకుని లేస్తుంటే ఆమె చుట్టూ అతని చెయ్యి అల్లుకుంది. లేచారా? నైట్ అతను అరిచిన సంగతి మరిచిపోయి చక్కగా నవ్వుతూ అడిగింది ధరణి. అతను మాట్లాడలేదు. అలాగని ఆమెను వదలడం ఇష్టం లేదన్నట్టుగా మరింత దగ్గరికి లాక్కున్నాడు. అతడిని అతుక్కుపోయి, అయ్యయ్యో ఏంటి మీరు, బేబీకి ఒత్తిడి తగులుతుంది. పొట్ట మీద చెయ్యి అడ్డు పెట్టుకుంది ధరణి. కళ్ళు తెరిచి చూశాడు గగన్. తను ఏమందో గుర్తొచ్చి చూపులు పక్కకు తిప్పుకుంది. తడుముకుంది బొజ్జ మీద. పై పంటితో కింద పెదవి నొక్కి పట్టింది, ఏడుపు బలవంతంగా ఆపేసుకుంటూ. అతడి గుండెల్లో ముఖం దాచుకుని కాసేపు ఉండిపోయింది అలాగే. అతడు ఆమె వెన్ను నిమురుతున్నాడు. అతడి మనసుకు ఏదో గుచ్చుకున్నట్టుగా ఉంది. కాఫీ తేనా అని అడిగింది కళ్ళు ఎత్తి చూస్తూ. నో, నేను వర్కౌట్స్ చేయడానికి వెళ్తున్నాను. జ్యూస్ తెప్పించుకుంటాను. నువ్వు ఎక్కువ తిరగకు అన్నాడు గగన్. సరే అని తల ఊపి వెళ్ళిపోయింది. ఆమె వెళ్తున్న వైపు కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉండిపోయాడతను. గత రెండు మూడు రోజుల నుంచి దిగులుగా ఉన్న కొడుకు హుషారుగా రెడీ అయి వెళ్తుంటే, సృజన్ టిఫిన్ చేసి వెళ్ళు అని కవిత పిలుస్తుంటేనే, మమ్మీ ఇప్పుడు కాదు తర్వాత చేస్తాను బాయ్ తల్లి బుగ్గ మీద ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి గగన్ ఇంటికి బయలుదేరాడు సృజన్. అప్పటికే గగన్ వెళ్ళిపోయాడు. సృజన్ వచ్చాడు అని పనమ్మాయి చెప్పి వెళ్ళింది. గగన్కి కాల్ చేసింది ధరణి. ఏమైంది? అతడు కాల్ లిఫ్ట్ చేశాడు వెంటనే. అతడు అక్కడి నుండి వచ్చి కనీసం గంట కూడా కాకుండానే కాల్ చేయడంతో ఏమైందో అనే కాస్త కంగారు పడ్డాడు. ఏవండి, సృజన్ వచ్చాడు, నేను బయటికి వెళ్ళనా అని అడిగింది మెల్లిగా. నీ ఇష్టం అని అతను కాల్ కట్ చేశాడు. కిందకు వచ్చింది ధరణి. తనని చూసి సృజన్ చిన్నగా నవ్వాడు. ఐదు వేళ్ళు చూపించి ఐదు నిమిషాలు అన్నట్టుగా సైగ చేసింది ధరణి. సృజన్ తల ఆడించాడు. ఆమె భుజానికి ఉన్న హ్యాండ్ బ్యాగ్ చూసి బయటికి వెళ్ళడానికి అని అనుకున్నాడు సృజన్.
మాలవికకి విషయం చెప్పి బయటికి వచ్చింది ధరణి. వెళ్దాంరా అంటూ అతనితో పాటు బయటికి రాగా సృజన్ డ్రైవ్ చేస్తుంటే పక్కన కూర్చుంది. మౌనంగా విండో నుండి బయటకు చూస్తోంది ధరణి. దరు మెల్లిగా పిలిచాడు సృజన్. సారీ, అప్పటి వరకు దాచుకున్న కన్నీళ్లు దాచలేక భుజం దగ్గర ముఖం దాచుకుంది ధరణి. వెంటనే కారు రోడ్డుకి ఒకవైపున ఆపేశాడు సృజన్. దరు ఏమైంది? ఆమె చుట్టూ చెయ్యి వేశాడు సృజన్. నిన్ను చాలా ఎక్కువ బాధ పెట్టాను కదా, కళ్ళు ఎత్తి బేలగా చూసింది ధరణి. చాచా అదేం లేదు, ఏడవకు అంటూ ఆమె కన్నీళ్లు తుడిచాడు సృజన్. నువ్వు అబద్ధం చెబుతున్నావు, కానీ నేనేం చేయలేకపోయాను. నాకు ఏం చేయాలో తెలియక నీతో మాట్లాడకుండా ఉండిపోయాను. ఆ విషయాలన్నీ డైజెస్ట్ చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. తన మనసులో ఏముందో మొత్తం బయట పెట్టేసింది ధరణి. ధరణి స్థానంలో మరొకరుంటే ఆస్తి కోసమన్నా వాళ్ళని యాక్సెప్ట్ చేసేవాళ్ళు, లేకపోతే పూర్తిగా దూరం పెట్టేసేవాళ్ళు. ధరణి బంధాలకు విలువ ఇస్తూ ఎటు తేర్చుకోలేని పరిస్థితిలో ఉండిపోయిందని సృజన్కి అర్థమవుతోంది. అవన్నీ మర్చిపో అని చెప్పలేను దరు, కానీ నాకు శక్తి ఉంటే అన్నిటినీ మార్చే ప్రయత్నం చేసేవాణ్ణి. కానీ నాకు ఆ శక్తి లేదు. ఏం చేయను? ఏం చేయలేక ఊరుకున్నాడు. నాలుగు సంవత్సరాల క్రితం తాతయ్య పోతూ పోతూ మీ గురించి చెప్పారు. ఉన్న పలంగా వెతుక్కుంటూ వచ్చేశాను నిన్ను. నిన్ను చూసి బంగారు బొమ్మలాంటి చెల్లి ఉందని మురిసిపోయాను. కానీ నువ్వు నాన్న దగ్గరికి రావడం పెద్దమ్మకి ఏమాత్రం ఇష్టం లేదు అని తాతయ్య చెప్పారు. ఆయన తప్పు కూడా ఉంది. అందుకనేమో నువ్వు అనాథలా పెరగకూడదని సగం ఆస్తి నీ పేరు మీదకి రాశారు. అదే నీ ప్రాణాల మీదకి వస్తుందని తెలియదు కదా అన్నాడు సృజన్. అవన్నీ నాతో చెప్పకు సృజన్, నాకు వినాలి అని లేదు. నాకు మీ ఆస్తులు ఏమీ వద్దు. ఇప్పుడు నేను ప్రకాష్ గారి ఇంటికి కోడల్ని కాకపోయినా సరే నేను అవి ఏమీ తీసుకోను. మీ అన్నకి చెప్పే సృజన్, అతని వల్ల నా కుటుంబంలో ఏ ఒక్కరికి హాని జరిగినా నన్ను నేను క్షమించుకోలేను. ప్లీజ్. ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెట్టేస్తాను. మా జోలికి రాకుండా నువ్వే చూడు అంది ధరణి అడుగుతుంటే మాట్లాడలేకపోయాడు సృజన్.
ఆల్రెడీ రోహన్తో ఆ విషయం గురించి ఎన్నిసార్లు మాట్లాడినా రోహన్ ఒప్పుకోలేదు. రోహన్కి ఇప్పుడు ధరణిని చంపేసే ఉద్దేశ్యం అయితే లేదు. అందుకు కాస్త రిలీఫ్ అయ్యాడు సృజన్. కానీ రోహన్ ఏ ప్రమాదం తలపెడతాడో అని ఎప్పటికప్పుడు ధరణిని కాచుకుంటూనే ఉన్నాడు. నువ్వు ఈ విషయాల గురించి వదిలేదరు. ఎవరికి ఏం కాకుండా చూసుకునే బాధ్యత నాది, ధరణి చేతిని పట్టుకుని చెప్పాడు సృజన్. సరే కానీ మరో నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఇలా ఉన్నావేంటి నువ్వు అని అడిగింది ధరణి. సృజన్ మాట్లాడలేదు. సృజన్, ఎవరి గురించి ఆలోచించి నిన్ను నమ్ముకు వచ్చిన శ్రేష్ఠని బాధ పెట్టుకు, సృజన్ ముఖంలోకి చూస్తూ చెప్పింది ధరణి. నిజంగానే శ్రేష్ఠని కలిసి రెండు రోజులైపోయింది. తనకి కాల్ కూడా చేయలేదు. బాగా కోపంగా ఉన్నట్టు అర్థమైంది సృజన్కి. సరే, పెళ్ళికి వస్తావు కదూ అని అడిగాడు. ముందైతే వచ్చేదాన్ని కానీ నాకు కాస్త నీరసం పోలేదు. అందుకే ఆ రోజు వస్తాను, ఏమనుకోకు. నేనేమనుకుంటాను, నువ్వు వస్తే అదే అదృష్టంగా భావిస్తాను అని సృజన్ నవ్వాడు. నువ్వు ఇలాగే ఎప్పుడూ సంతోషంగా ఉండాలి సృజన్. నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా ఆటోమేటిక్గా సంతోషంగా ఉంటాను దరు. నేను నిక్షేపంగా ఉన్నాను. నా గురించి ఏం కంగారు పడకు. ధరణి నవ్వడానికి ప్రయత్నం చేసినా నవ్వు రాలేదు. ఆమె మనస్సులో బాధ ఏంటో అతనికి తెలుసు. కానీ ఆ ప్రస్తావన తీసుకురాలేదు ధరణి. ధరణి బాధపడుతోందని. సరే, నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి శ్రేష్ఠ దగ్గరికి వెళ్తాను పద అన్నాడు సృజన్. ధరణి తల ఊపడంతో కారుని ఇంటి వైపుకు మళ్లించాడు సృజన్. శ్రేష్ఠ, సృజన్ వచ్చాడు నిర్మల పిలవడంతో గదిలో నుండి హాల్లోకి వచ్చింది శ్రేష్ఠ. అతనిని చూసి కనీసం చిరునవ్వు అయినా చిందించలేదామె. సృజన్ చిరునవ్వు నవ్వినా ఎటో చూస్తూ తండ్రి పక్కన కూర్చుంది. అందర్నీ ఇన్వైట్ చేసినట్లేనా సృజన్? ప్రసాద్ అడుగుతుంటే. అన్నీ అయిపోయాయి అంకుల్. పెళ్లి మండపం అన్నీ సిద్ధమే. చిన్న చిన్న పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి అన్నాడు సృజన్. శ్రేష్ఠ వైపు మరోసారి చూశాడు. ఆమె ముఖం పచ్చగా ముద్దగా మనోహరంగా ఉంది. బహుశా పెళ్లి కలేమో అనుకున్నాడు. కానీ ఆమె కళ్ళలో నవ్వులేదు. ఆమె ఎందుకు అలా ఉందో తనకి తెలుసు. కాసేపు మాట్లాడి ప్రసాద్ వెళ్ళిపోయాడు.
నిర్మల శ్రేష్టని తీసుకెళ్లి కాఫీ ఇచ్చి వాళ్ళకు ప్రైవసీ ఇస్తూ వెళ్ళిపోయింది. అక్కడి నుంచి లాన్లోకి నడిచింది శ్రేష్ఠ. ఆమె వెనకే వచ్చాడు సృజన్. మరో నాలుగైదు రోజుల్లో పెళ్ళి. గార్డెన్ మొత్తం నీటుగా చేస్తున్నారు. ఏవో పనులు చేస్తూ తిరుగుతున్నారు మనుషులు. స్తంభానికి ఆనుకుని దూరంగా పనులు చేస్తున్న వాళ్ళని చూస్తోంది శ్రేష్ఠ. కోపమా ఆమెకు ఎదురుగా వెళ్ళి నిలబడ్డాడు సృజన్. అతన్ని ఒకసారి చూసి మళ్ళీ చూపు తిప్పేసుకుంది. శ్రేష్ఠ కట్టుకున్న ఆమె చేతుల మీద చెయ్యి వేసి అడిగాడు. సృజన్, నిజంగా నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని ఆమె సూటిగా అడిగింది. శ్రేష్ఠ అంతకంటే అతని నోటి నుంచి మాట రాలేదు. నాతో పెళ్లి జరగబోతుంది అన్న సంతోషం నీ ముఖంలో మచ్చుకైనా లేదు, బాధ బిగబట్టి అడిగింది. శ్రేష్ఠ, అదేం లేదు, ఎందుకలా ఆలోచిస్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు సృజన్. నీతో పెళ్ళి అనగానే ఎన్ని ఊహలో తెలుసా? ఎందుకో అన్నీ నా నుంచి దూరమైపోయినట్టున్నాయి. నేను కన్న కలల ప్రపంచం కూలిపోయినట్టుంది. ఆమె బేలగా అంది. కాస్త ముందుకు జరిగి ఆమె చేతిని పట్టుకున్నాడు సృజన్. శ్రేష్ఠ చూపులు పక్కకి తిప్పేసుకుంది. ఆమెకు దుఃఖం ముంచుకొస్తోంది. ఆమె చెంపల కింద చేతులు పోనిచ్చి ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు సృజన్. నీకు ఇలా ఎందుకు అనిపిస్తుందో నాకు అర్థమైంది, కానీ నా మనసేం బాగోలేదు అన్నాడు అతను దీనంగా. నీ మనసు బాగోకపోతే నాకు చెప్పాలి కదా సృజన్, అంతేకాని కాల్ లిఫ్ట్ చేయకుండా ఉంటే నేను అనేదాన్ని నీకు తెలియనట్టు బిహేవ్ చేస్తావా? ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. చివరి అవకాశం ఇచ్చి చూస్తావా? సృజన్ స్వరం చాలా లోతుగా ఉంది. మాట్లాడలేదు శ్రేష్ఠ. చూడు నా వైపు అన్నాడతను. కళ్ళు ఎత్తి అతడి వైపు చూసింది. ఏం చేయను? నీతో ప్రేమ, నా సమస్యలు ఒకే సమయంలో మొదలయ్యాయి. వాటిలో చిక్కుకొని నీకు ప్రేమను అందించలేకపోతున్నాను అని అన్నాడు సృజన్. సృజన్ తన దగ్గర తగ్గి మాట్లాడడం ఒక్కింత ఆశ్చర్యంగానే ఉంది శ్రేష్టకి.
ఎందుకో తప్పంతా తనదే అనిపించింది క్షణంపాటు. అసలు ప్రేమ జోలికే వెళ్లకుండా ఆఫీస్ వ్యవహారాలు చూసుకుంటూ అతడి లైఫ్ ఏదో అతడు గడుపుతుంటే తనే వెంటపడింది వేధించి అతడు ఒక చూపు చూస్తే చాలు అనుకుని ఇప్పుడు అతన్ని బాధ పెట్టేలా భారమైందేమో తన ప్రేమ. అతను ఎప్పుడు అలాగే ఉన్నాడు. తనే ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంది. మరి ఈ మధ్య సెల్ఫిష్ అయిపోయింది తను. సృజన్, నీకెప్పుడూ చెప్తున్నాను, నాతోనే గడుపు అని నేను అనట్లేదు. నీ ప్రతి బాధ నాతో పంచుకో అంటున్నాను అంది కళ్ళనీళ్లతో. నీకు తెలుసు కదా మొదటి నుంచి నేను ఇంట్రావర్ట్ అన్నాడు సృజన్. అంది. నిజానికి అతడు ఎప్పుడు ఒకేలా ఉన్నట్టు అనిపించడంతో. బయటికి వెళ్దామా అని అడిగాడు Srujan. Ten minutes dress change చేసుకుని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయింది శ్రేష్ఠ. గాలికి అటూ ఇటూ ఊగే అందమైన కుసుమాలని చూస్తూ గడిపేశాడు సృజన్. వాట్? కాస్త అరిచినట్టుగా అని, డాడ్ ఏమంటున్నారు మీరు? I can't అన్నాడు గగన్. వెంటనే మాలవిక భర్త చేతిలో ఉన్న ఫోన్ అందుకుంది. కన్నా, తను మీ డాడీ ఫ్రెండ్ కూతురు, వెళ్ళకపోతే ఏం బాగోదు, ప్లీజ్ నా కోసం వెళ్ళిరా. హైదరాబాద్ కొత్త కదా, హోటల్లోనే ఉంటాను అని చెప్పింది. కానీ చెప్పాను కదా మీ డాడీకి ఫ్రెండ్ డాటర్, అది కూడా రాక రాక వస్తుంటే అలా హోటల్లో వదిలేస్తామా? మీ డాడీనే ఇంటికి రమ్మని చెప్పారు అని గగన్కి నచ్చజెప్పే ప్రయత్నం చేసింది మాలవిక. ఓకే మామ్ అని కాల్ కట్ చేశాడు గగన్. తల్లి ఏం చెప్పినా అతను ఎప్పుడూ కాదు అనడు. గగన్కి కోపం వచ్చిందని అర్థమైంది మాలవికకి. భర్త వైపు కోపంగా చూసింది. నన్ను చూస్తావేంటి? ప్రకాష్ నవ్వుతూ అన్నాడు. డ్రైవర్ వెళ్ళమంటే వెళ్ళేవాడు కదా, ఇష్టం లేకుండా పంపించడం అవసరమా? భర్త మీద కొడుకు తాలూకా కోపం చూపించింది మాలవిక. మాటల మధ్యలో చెప్పేశాను, తప్పదు ఇక. డ్రైవర్ని పంపితే బాగోదు కదా మాలా అంటూ ఆ అమ్మాయిని తీసుకుని సరాసరి ఇంటికి వచ్చేస్తాడు, త్వరగా వస్తాడివాళ అన్నాడు అదేదో విషయంలా మాలవిక భుజం మీద చెయ్యి వేసి. భర్త చేతిని తోసేసి, ఇంటికి వచ్చాక కన్నా మామూలుగా ఉండకపోతే అప్పుడు చెప్తాను మీ పని అంది రుసరుసలాడుతూ. మరి అలాంటప్పుడు ఎందుకు పంపావు అన్నాడు ప్రకాష్. మీరు అలా రిక్వెస్ట్ చేయడం ఏంటని నేనే అడిగాను అంది ముఖం తిప్పేసుకుంటూ. మురిపెంగా భార్యని చూసుకుని, అలాగే తర్వాత చెప్పు నా పని, ఇప్పుడైతే నీ చేత్తో స్ట్రాంగ్ కాఫీ అన్నాడు ప్రకాష్. భర్త వైపు వాడి చూపులు విసిరి వెళ్ళిపోయింది మాలవిక. ధరణికి కాస్త సంతోషంగానే ఉంది. ఇన్ని రోజులుగా తన మనసులో ఉన్న భారం కాస్త దిగిపోయినట్టుంది. సృజన్ పెళ్ళి అనుకుని తన దగ్గర ఉన్న చీరల్లో ఒక మంచి పట్టు చీర నగలు సెలెక్ట్ చేసి పెట్టుకుంది. ఆయన వస్తారా? వస్తే బావుండు, సృజన్ కూడా సంతోషపడతాడు అనుకుంది ధరణి. గదిలో ఉండాలి అనిపించగా బయటికి వచ్చింది. వీక్ష గది తలుపులు మూసి ఉన్నాయి. ఉదయం మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదని బామ్మ మాటల ద్వారా విన్నది ధరణి. ఆమె ప్రాణం ఊరుకోక వెళ్ళి తలుపు కొట్టింది. మరో రెండు నిమిషాల తర్వాత తలుపు తెరుచుకుంది. ఏంటి అన్నట్టుగా ధరణి వైపు చూసింది వీక్ష. ముఖంలో కళ అంతా పోయి ముఖం వాడిపోయినట్టు అనిపిస్తోంది. కాఫీ ఏమైనా కావాలా అని అడిగింది Dharani. Thank you Dharani, please ఒక కాఫీ పంపించు, తల పగిలిపోతుంది కణతలు నొక్కుకుంటూ అంది వీక్ష. కిందకి వస్తావా, నేనే కల్పిస్తాను అంది ధరణి. వీక్ష అడ్డంగా తల ఊపింది. సరే పంపిస్తాను అని చెప్పి ధరణి ఒక అడుగు ముందుకు వేస్తుంది. ధరణి వీక్ష పిలుపుతో వెనక్కి తిరిగి చూసింది. Thank you అంది వీక్ష. చిన్నగా నవ్వి అక్కడి నుండి మెల్లిగా మెట్ల వైపు నడిచింది ధరణి. తనే స్వయంగా వీక్ష కోసం కాఫీ కలిపి సర్వెంట్కి ఇచ్చి పంపించింది. మరో కాఫీ కప్ హాల్లో ఉన్న బామ్మకి అందించింది. గోడ గడియారం వైపు చూసింది. గగన్ వచ్చేసరికి ఎలాగైనా మరో రెండు గంటలు పడుతుందని నీరసంగా అనుకుంది. అత్తయ్య ఎక్కడా అమ్మమ్మ? ఆఫీస్ రూమ్లో మీ మావయ్య ఉన్నారు, ఏదో మాట్లాడుతోంది అంది బామ్మ. ఏవో ముఖ్యమైన విషయం అయి ఉంటుందని ఇక మాట్లాడలేదు ధరణి.
వాళ్ళకి కాఫీ ఇచ్చిరమ్మని సర్వెంట్కి చెప్పింది. అమ్మమ్మ. చెప్పవే. నాకు ఇంట్లో బోరుగా ఉంటుంది. ఆయనతో ఆఫీస్కి వెళ్తే అత్తయ్యకి మావయ్యకి నచ్చుతుందా అని అడిగింది ఒక్కింత భయంగానే. మొదట్లో బామ్మ అన్న కాస్త భయమే ధరణికి. స్వయాన తన అమ్మమ్మని తెలిసిన దగ్గర దగ్గర నుంచి దగ్గరికి వెళ్లకుండా ఉండలేకపోతుంది. బామ్మ అంత బాగా మాట్లాడుతుంటే ధరణికి ఉన్న భయాలన్నీ పోయాయి. నీ ఇష్టం, మీ ఆయన ఇష్టం, వాళ్ళేమంటారు? అదిగో మీ అత్తయ్య గగన్ పుట్టే వరకు ప్రకాష్కి తోడుగా వెళ్ళేది, కష్టపడి పనిచేసేది. ప్రకాష్ కంపెనీ పెట్టిన తర్వాత సమయం అనుకూలించలేదు. మీ అత్తయ్య ఎంత కష్టపడిందనుకున్నావు? ప్రకాష్కి ఎంత ధైర్యం చెప్పిందనుకున్నావు? గగన్ పుట్టాక అన్ని వ్యవహారాలు ప్రకాష్కి అప్పజెప్పేసి గగన్ని చూసుకుంటూ ఉండిపోయింది. బామ్మ ఒక్కొక్క మాట చెప్తుంటే గడ్డం కింద చెయ్యి పెట్టుకుని వింటోంది ధరణి చాలా చాలా శ్రద్ధగా. కన్నా ఎవరి మాటైనా ఇష్టం లేకపోతే వదిలేస్తాడు. మాలా చెప్పిందంటే తూచా తప్పకుండా పాటిస్తాడు అంది బామ్మ నవ్వుతూ. నాకు కూడా ఏమన్నా కావాలి అంటే అత్తయ్య ద్వారా రికమెండ్ చేయించుకోవాలే అయితే ధరణి చెప్తుంటే ధరణి తల మీద ఒక్కటిచ్చింది బామ్మ. అమ్మమ్మ అలకగా ముఖం పెట్టింది ధరణి తల మీద దిద్దుకుంటూ. బుద్ధిలేదా నీకు? లేకపోతే ఏం అడుగుతున్నావు నువ్వు? మీ అత్తయ్యకి చెప్పి రికమెండ్ చేయించుకుంటావా? ఆ మాట చెప్పడానికి సిగ్గుగా లేదు అని బామ్మ అరిచింది. నువ్వే కదా అమ్మమ్మ చెప్పావు ధరణి అమాయకంగా అంది. మీ ఆయనని నీ మాట వినేలా చేసుకో, అంతేకాని అత్తయ్యకి చెప్పి రికమెండ్ చేయించుకుంటుందట. బామ్మ కళ్ళు ఎర్ర చేసి చూసింది. బామ్మ కోపమేంటో అర్థమై వెర్రి నవ్వొకటి నవ్వింది ధరణి. నువ్వు ఇలా ఉంటే కుదరదే అంది బామ్మ. సరే అన్నట్టు గుండ్రంగా తల ఆడించింది ధరణి. బామ్మ ఏదో చెప్పబోయేలోపు కాలింగ్ బెల్ మోగింది. మాటలు అక్కడితో ఆపేశారు. సర్వెంట్ వెళ్ళి తలుపు తెరిచింది. గగన్ వచ్చాడు. ధరణి కళ్ళల్లో ఒక్కసారిగా మెరుపు వచ్చింది. అమ్మమ్మ, ఆయన వచ్చారు సంతోషంగా చెప్పి లేచి అతని దగ్గరికి నడిచింది. మురిపెంగా చూసుకుంది వెళ్తున్న ధరణిని బామ్మ. ఆ వెనుక ఒక అమ్మాయి వస్తూ కనిపించింది. గగన్తో మాట్లాడబోయి కూడా ఆగిపోయి ఆ అమ్మాయి ఎవరన్నట్టు చూసింది ధరణి.
కళ్ళకున్న గాగుల్స్ తీసి ధరణిని పైనుంచి కింద వరకు గమనించింది. ఏవండి, ఎవరో వస్తున్నారు, ఎవరు? ఆమె అడుగుతుంటే ధరణి నడుము చుట్టూ చెయ్యేసి పైకి లాక్కెళ్ళిపోయాడు. అరే రే, ఇంటికి అతిథులు వస్తే మీరేంటి ఇలా లాక్కొస్తారు? ధరణి వెనక్కి తిరిగి చూస్తూ చెప్తుంటే అతడేం పట్టించుకోలేదు. ఆమె మాట్లాడుతుండగానే గదిలోకి లాక్కుని వెళ్ళిపోయాడు గగన్. గగన్ ముఖం వైపు చూసిన ధరణి టక్కున మాట్లాడడం ఆపేసింది. అసహనాన్ని దాచుకుంటున్నట్టు అతని ముఖం ఎర్రగా మారిపోయింది. అది ఎందుకో ధరణికి తెలియలేదు. ఇంతకీ ఏమైంది, ఏమై ఉంటుందంటారు ఫ్రెండ్స్? కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. టాటా.